ఒకటి ప్రభుత్వ వ్యతిరేకత అన్నటువంటి కాన్సెప్ట్ సహజంగా అసెస్ చేసే ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు మొన్న ఇండియా టుడే సర్వేలో కూడా అదే వచ్చింది కదా, వాళ్ళది కూడా వీళ్ళకి ఎనిమిది ఎంపీలకు పడిపోయింది కదా పరిస్థితి.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి వీళ్ళది ఆ రూట్లో చూసుకున్నప్పుడు కరెక్టే అవ్వచ్చేమో. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత ప్లస్ ఇటు పక్కన కూటమి, ఇంకా రేపు ఇంకోటి బీజేపీ కూడా జాయిన్ అవుతుంది, అప్పుడు ఇంకో నాలుగు సీట్లు పెరుగుతాయని ఇస్తారేమో మేబీ, అయితే అవ్వచ్చు దాంట్లో.
హ్మ్. అవును. హ్మ్. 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 నూట నాలుగు నుంచి నూట పదికి వెళ్తాయేమో. హ్మ్. తెలుగుదేశం పార్టీకి ఈ టైంలో ఇటువంటి సర్వేలు జోషా? లేదంటే వీళ్ళ పార్టీలు కూడా ఇలా చేయించుకుంటూ ఉంటాయా సర్వేలేమన్నా?
అంటే ప్రాక్టికల్గా పెద్ద సంస్థల సర్వేలు సహజంగా చర్చకు వస్తాయి.
హ్మ్.
చిన్న చితక సంస్థలు ఇప్పుడు పైనీరు అనేవాడు ఎవడో తెలియదు మనకు మామూలుగా.
అదే. అదే. హ్మ్.
పెద్ద సంస్థలు అయితే కనుక సహజంగా ఇప్పుడు ఇండియా టుడేలు, టైమ్స్ నవ్వులు, లేకపోతే లోక్మత్తులు ఇట్లాంటి వెల్ నోటెడ్, సీ వాటర్ సర్వేలు ఇట్లాంటి.
హ్మ్. అవును. అవును. అంటే పయనీర్ కూడా వీళ్ళది ఇంగ్లీష్ మ్యాగజైన్ ఉందిలెండి.
అదే మ్యాగజైన్ ఉంది కానీ వాళ్ళు ఇంతకుముందు సర్వేల పరంగా సక్సెస్ఫుల్ హిస్టరీ చూపించింది ఏం కాదు.
ఆహ్, అదే. అదే. హ్మ్. కాదు. అవును. హ్మ్.
బట్ అంటే ప్రామినెంట్ సర్వేస్ అంటాం, ప్రాచుర్యంలో ఉండేటటువంటి సర్వేలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సీ వాటర్ సర్వే అంటే ఏంటి?
హ్మ్.
సీ వాటర్లో గత ఇదివరకు సక్సెస్ అవుతూ వచ్చింది, ఈ మధ్యన ఫెయిల్ అయింది ఏంటంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అట్లాంటి వాటిట్లో ఫెయిల్ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఉత్తరప్రదేశ్ అప్పుడు ఫెయిల్ అయింది, కొన్నిసార్లు సక్సెస్ అయినాయి.
హ్మ్.
ఇక్కడ సర్వేలో ఎట్లుంటుందంటే ఫెయిల్ అయినటువంటి వాటిని గుర్తుపెట్టుకోం, సక్సెస్ అయినాయే గుర్తుపెట్టుకుంటాం.
అవును.
అంటే ఎవరు ప్రొజెక్ట్ చేస్తాడు?
హ్మ్.
ఫెయిల్ అయినటువంటి వాటిని గురించి ప్రొజెక్ట్ ఎవడు చేయడు కదా.
హ్మ్.
ఈవెన్ వాళ్ళ కాళ్ళు కూడా ఇప్పుడు రిపబ్లిక్ టీవీ సక్సెస్ అయినటువంటి
హ్మ్.